నమస్తే, welcome to Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో పెబ్బేరు మార్కెట్లో మేకల ధరలు అనేవి ఎంతో అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్ద సైజు మేకలు ఉన్నాయి. రేట్ ఏం చెప్తుండో కనుక్కుందాం ఒకసారి. బ్రదర్ ఏం చెప్తుండ్రు రేట్ ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు?
నీ మే మేకల పది పదహైదు వేలు.
ఒకటే ఫ్రెండ్స్.
పిల్లల తల్లులు.
ఓకే, ఇవి వచ్చేసి పిల్లల తల్లులు అంట. ఒకటి పదహైదు వేలు చెప్తుంది ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. Anu Lucky Creations, Anu Lucky Creations పదిహేను వేలు అయితే చెప్తుంది ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి కనుక్కుందాం ధరలు. ఏం చెప్తున్నా పెద్దనేవి రేట్ ఏం చెప్తున్నావు ఇవి?
నలభై చెప్పిన నలభై చెప్పిన నాలుగు
నాలుగు కలిసి అరవై నలభై నల నలభై ఐదు వేలు ఫ్రెండ్స్.
నలభై నలభై ఐదు.
ఇవి నాలుగు కలిసి నలభై ఐదు వేలు చెప్తున్నట్టు. ఇవి నాలుగు కలిసి నలభై ఐదు వేలు దాకా చెప్తుంది ఇక్కడ వచ్చేసి. సో ఒక పిల్ల ఉంది, మూడు పెద్ద మేకలు ఉన్నాయి. నలభై ఐదు వేలు చెప్తుంది. ఓకే, నలభై ఐదు వేలు అయితే చెప్తుంది ఇక్కడ వచ్చేసి. ఇక్కడ కూడా ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నా రేటు ఇవి? తొంభై ఐదు. ఎన్ని ఉన్నాయి మొత్తం? ఎన్ని ఉన్నాయి మొత్తం? మూడు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది కలిసి తొంభై ఐదు వేలు చెప్తుంది ఇక్కడ వచ్చేసి. అంటే రెండు చిన్నవి ఉన్నాయి, ఆరు పెద్దవి ఉన్నాయి. ఎనభై ఐదు వేలు చెప్తుంది ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు ఇవి?
పద్దెనిమిది వేలు జత.
జత పద్దెనిమిది వేలు ఫ్రెండ్స్. వచ్చేసి జత పద్దెనిమిది వేలు చెప్తుంది ఇక్కడ వచ్చేసి. జత పద్దెనిమిది వేలు అంట వ్యాపారస్తులు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది ఏం చెప్తున్నా. ఏం చెప్తున్నా పెద్దనా? రేటు కనుక్కో నీకు. జోడియా? జోడి ఇరవై ఆరు వేలు అంటే ఒకటి పదమూడు వేలు దాకా చెప్తుంది ఇక్కడ వచ్చేసి. జోడి ఇరవై ఆరు వేలు అంట, అంటే ఒకటి పదమూడు వేలు దాకా పడుతుంది. ఒక మేక వచ్చేసి పదమూడు వేలు పడుతుంది. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు మేకలు, ఒకసారి వీటి ధర కూడా కనుక్కుందాం. మినిమం ఇంకా మేక వచ్చేసి పదిహేను వేల కన్నా తక్కువనే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నాయి రేటు ఇవి?
అన్న ఇరవై ఆరు తోటి చెప్తున్నాను జత.
జోడియా? జత ఇరవై ఆరు తోటి అంటే పదమూడు వేలు పడుతుంది. పదమూడు వేలు పడుతుంది జోడి. ఇరవై ఆరు వేలు అంటే ఇవి వచ్చేసి జోడి పదమూడు వేలు పడుతుంది మార్కెట్లో. ఇవి కూడా పెద్దగానే ఉన్నాయి మేకలు, చిన్న పిల్లలు కూడా ఉన్నాయి.
ఏం చెప్తున్నారు రేటు ఆయన?
యూట్యూబ్ ఒకసారి
అయితే అడుగుతుండ్రు వీళ్ళు, ఎంత అడుగుతున్నారు ఏం తెలియదు, కనుక్కుందాం రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇవేనా ఇరవై ఏడు వేలు చెప్పిన.
ఇరవై ఏడు వేలు జతనా?
పదమూడున్నర ఒకటొకటి.
ఒకటొకటి పదమూడున్నర జోడి ఇరవై ఏడు వేలు చెప్తుండ్రు. ఇక్కడ వచ్చేసి పదమూడున్నర అంటే జోడి ఇరవై ఏడు వేలు. అమ్మా ఏం చెప్తున్నా అమ్మా ఇవి
రెండు లేదు ముప్పై ఎనిమిది అనా?
మూడు కలిసా?
ఈ రెండు కాదు.
ఈ రెండు కలిసి ముప్పై. ఆహా, రెండు పిల్లలు ఉన్నాయి. ఇవి రెండు పెద్ద మేకలు వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు. ముప్పై ఎనిమిది వేలు. ఇక్కడ పోతే మనకు వ్యాపారస్తులు ఉంటారు, ఒకసారి అడుగుదాం వాళ్ళని కూడా, వ్యాపారస్తులను కూడా అడుగుదాం ఒకసారి. ఇక్కడ ఉన్నాయి మేకలు, ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్పండి రేటు ఇవి?
మొత్తమా?